హాయ్ బ్రదర్, నేను మీ వెంకని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనం ఈ వీడియోలో ఫామ్ గురించి కొత్తగా సార్ వాళ్ళు ఫామ్ పెట్టాలని నా దగ్గరకు వచ్చారు. సార్ వాళ్ళని నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఫామ్ కనేసి 110 పిల్లలు తీసిచ్చాను. ఆ ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళేసి వాటికి మేత అయితే ఎన్ని రకాల మేత వేస్తున్నాము, దానా ఏం దానా వేస్తున్నాం అనేది సార్ వాళ్ళు తెలుసుకోవాలన్నారు. అందుకే సార్ వాళ్ళు నేను ఇద్దరం కలిసి ఆ ఫామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ వీడియోలో మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మేత ఎన్ని రకాలు, దానా ఏమి ఇస్తున్నాడు అనేది ఈ వీడియోలో వస్తుంది. ప్రతి ఒక్కటి నేను దగ్గరుండి తీసున్నాను, చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోలో మొత్తం నేను డీటెయిల్స్ చెప్పున్నాను brother. Okay, thank you brother. వీడియోలో చెప్పున్నా చూడండి. ఓకే,
అంటే ఇది 400 పడుతుంది.
అంటే రెండు భాగాలు చేశారు కాబట్టి.
హాఫ్ 800 కదా, 400.
ఆ,
బిల్డింగ్ పెట్టిన దానికి 400, 500 అనుకోండి.
ఆ.
అది ఒక ట్రబ్బు రెండు చేశారు కదా సార్, ఒక ట్రబ్బుని రెండు చేశారు సార్.
స్టాప్ చేస్తాం.
అదే సార్, అందుకే ఈయన మా సార్ చెప్పేది ఏంటంటే.
3 2 3000 అవుతుందండి
ఒకటి.
బిల్డింగ్తో కూడా.
వెల్డింగ్తో పాటు అలా అవ్వడానికి మనకి 3000 అవుద్ది.
ఇది 2 లెంత్లు పట్టింది, 1300. చేసిన దానికి 450, 500. ఇది ఒక 400.
మొత్తం ఒకటి అవ్వడానికి మనకి ఒక ర్యాక్ అవ్వడానికి మనకి 3000 అవుతుంది అది. ఓకే, ఇవి వచ్చి 5 మంత్స్ పిల్లలు వస్తాయి.
5 మంత్స్ ఉంటుంది.
ఇవి 5 మంత్స్ పిల్లలు వస్తాయి, పెద్ద పిల్లలు. ఇవి వచ్చి మనకి పెద్ద సైజు ఉన్నాయి కదా, ఈ 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ కూడా ఉన్నాయి సార్. అది అక్కడ ఉన్నాయి కదా, ఆ విధంగా పెద్ద కొమ్ము వచ్చింది మనకి 6 మంత్స్ వస్తుంది, 6 నెలల పిల్లలు వస్తుంది. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి.
ఎవ్రీడే క్లీన్ చేపిస్తారు సార్? ఆ? అంటే ఏ టైంలో చేస్తారు?
మార్నింగ్ చేస్తారు.
ఆ.
సెగలేదు అంతే, అంటే సిమెంట్ రేక్ అయింది కదా మైన పైన హైట్ వచ్చింది. అదే అదే ఇవి వచ్చి మనం తీసిచ్చాము ఈ 30 పిల్లలు. ఇవి జత 14,000తో తీసిచ్చాము మన ఊరి దగ్గర, విలేజ్ల దగ్గర. ఇవి 4 మంత్స్, 4 మంత్స్ పిల్లలు అయితే ఆ రేటు, 5 మంత్స్ అంటే రేటు పెరుగుతుంది. అక్కడ వచ్చి ఇంకో బ్యాచ్ అది
మార్నింగ్ 10:30కి పెడతారు.
10కి ఈవినింగ్ వరకు ఉంటుంది.
తర్వాత
దీనిలో వేసేస్తాం కదా మేత,
ఈవినింగ్
ఆ, ఆ.
ఇంక తీయం.
ఓకే. ఆ,
సాయంకాలం 3:30కి వేస్తే నిలిపేస్తారు, మళ్ళీ వేయరు.
ఆ.
ఉంటే మరి రేపు 10:30.
మళ్ళా రోజుకు ఒకటి రోజుకు ఒక
ఒక 3 సార్లు వేస్తారండి.
ఆ,
తెల్లారి 10:30కి వేస్తారు. ఇప్పుడు వేసిన 10 10:30కి వేస్తారు.
ఆ,
10 గంటలకు వేస్తారు అనుకోండి, తినేసిన మళ్ళీ 12కి వేస్తారు,
ఆ. ఓకే. ఆ,
మళ్ళీ 3 గంటలకి వేస్తారు.
12 గంటలకి, మళ్ళీ 3-4 గంటలకి.
3 గంటలకు వేస్తే ఇంకా నిలిపేస్తారు.
ఆ,
ట్రేలో టబ్లో అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ డే ఇంకొంచెం ఎక్కువ వేస్తారు. ఆ వేస్ట్ చూడండి ఎంత అయిపోయిందో బాధ.
అంటే అది మనకి మిగిలిందంటే దాన్ని తగ్గించుకొని మళ్ళీ
అది చూడండి, అదంతా ఫీడే నిలిచిపోయింది.
ఆ,
తెల్లారితే తీసేస్తారు కదా.
ఆ.
ఇంకా అదే ఉంచరు సార్, అది క్లీన్ చేసి కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ వేయించుకొని దాన్ని బట్టి
చూసుకొని అది ఎంత ఎంత ఉందో చూసుకొని
ఇప్పుడు మా వాళ్ళకి అవగాహన వచ్చింది.
అవగాహన ఫస్ట్ కాబట్టి
ఇప్పుడు కరెక్ట్గా మీ వేస్తున్నారు. తెల్లవారితో ఒక టబ్ మిగిలేటిగా వేస్తున్నారు
మళ్ళా 7:30కి ఈ ఫీడ్ పెట్టుకుంటారా?
సాయంత్రం ఈవినింగ్ టైం, సాయంత్రం ఆ టైంలో సార్
సాయంకాలం.
ఏది ఆ దానా అంటారు కదా, అది
ఆ దానా అది పెట్టుకుంటాం సార్.
ఈ ఎండలు ఉన్నాయి కదా, మార్నింగ్
మన క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ పిల్ల మొత్తం
మార్నింగ్ టైంలో
10 వరకు ఎండలు ఉంటే మంచిది.
బయటకి వదిలేస్తారు. మళ్ళీ తర్వాత వచ్చేసి లోపల తోలుకున్న తర్వాత క్లీన్ చేస్తారు సార్ మనకి.
ఇప్పుడు ఇది కావాలి మనకు లేదనుకో, మన లేనిపోని ఇబ్బంది.
అంటే అప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఇవన్నీ బయటకి తీసుకెళ్ళి బయటికి
అందుకని ఎండలో తిప్పామంటే
మార్నింగ్ టైము
తోలేస్తారు. ఇవి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మేత రెడీ చేసేటప్పటికి లోపల తోలుతారు సార్.
తలుపేస్తాం లోపల రానికుండా ఎండలో తోలేస్తాం. అది ఎండలో.
అప్పుడు మనకి మేస్తాయి సార్.
అవి లేట్ Process sir.
ఇక్కడ లోపలే ప్లేస్ ఉంది కదా మీకు.
ఈ ప్లేస్ ఉంది, ఫీడ్ కావాలి కదా దానికి.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి సార్?
ఈ 100 ఉన్నాయి, 100 110 అంత ఉన్నాయి,
110 ఏమో ఉన్నాయని చెప్పారు. 110 ఏమో వస్తాయి.
110 ఉన్నాయి. ఇంకొక 100
ఇది పెద్దది. ఇది
ఇది పెద్దది. అన్నీ అక్కడ మొత్తం ఇక్కడ పడతాయి మనకి
దీంట్లో మేత తిని బయట ఉండటం అంతే. దీన్ని ఇంతవరకు తగ్గించుకోవాలి. మీరు పెట్టుకునే
సార్. ఇది ఓన్లీ ఇదే గడ్డే వేస్తున్నారా? మూడు రకాలు, రెండు రకాలు ఎడ్యులేషన్ ఒకటి, ఇది స్వీట్ పొటాటో వేయడం లేదా సార్?
రెండు ఇది వీటిలో తింటాయి, పారుతున్నాయి కాలం.
ఇక్కడ తినడం లేదా? అదే అదే కొంచెం ఆకు అదేలే సార్, అదేలే, దానివల్ల ఆపారా? ఓకే ఓకే సార్,
అదేం రాదు.
అదే అదే.
ఇదంతా ఎండున్నది కదా, ఇది వచ్చేస్తుంది.
యా, ఇది సపరేట్గా వచ్చింది. ఇది అదే మన కటింగ్లో ఓన్లీ అదే వస్తుంది.
ఇది ఇదే వస్తుంది.
సరే, ఇది ఓన్లీ వాటరే పోస్తున్నారా? వీటికి ఏమన్నా తౌడు అని చెప్పాను కదా, తౌడు కొద్దిగా ఎక్కువ.
తౌడు వేసాం, పెసలు పొట్టు అంటాంలా, ఉద్ది పొట్టు వేసాం, ఉద్ది పొట్టు చల్లినారు.
అదే సార్, అది కాకుండా పాలిష్ తౌడు మామూలుగా స్వీట్గా ఉంటుంది. ఇక్కడ మనకు ఇక్కడ చెన్నూరులో దొరుకుతుంది. 50 కేజీల బస్తా ఉంటుంది, 25 kgs వస్తుంది. అది వేస్తే వాటర్ బాగా తాగుతాయి సార్.
అదే వేస్తాం.
ఇది ఓన్లీ మీరు పొట్టు మినప్పొట్టు వేస్తున్నారు, అది నీకేం అనిపిదు, అడుక్కి వెళ్ళిపోతుంది. ఈ స్వీటు అది వేసారంటే అది పైన నీకు నీళ్ళ పైన బాగుంటుంది, తాగేదానికి కూడా బాగుంటుంది సార్. అది స్వీట్గా బాగుంటుంది.
అది ఈరోజు వస్తుంది
అది ఇక్కడ మన చెన్నూరులో దొరుకుతుంది సార్. ఇక్కడ చెన్నూరులో అది 50 కేజీలు ఉంటుంది
చెన్నూరులో.
అంటే దీంట్లో కూడా వాటర్లో కూడా కలుపుతారా?
బ్యాగు. వాటర్లో కలిపితే బాగా తాగుతుండే. స్వీట్ అంటే తీగ వస్తాయి నీళ్ళు.
ఏం కలపాలి?
అది తౌడు సార్, అది పాలిష్ తౌడు అంటే మెత్త తౌడు.
తౌడు పాలిష్ ఉందా, రైస్ పాలిష్ ఉంది కదా,
బియ్యంలో తౌడు అసలు వడల్లా ఆ తౌడు.
మనం ప్యాకెట్ చల్లామంటే దానిపైన నీకు కలిసిపోతుంది, ఆ తీపికి తాగుతాయి ఎక్కువ నీళ్ళు.
ఇది
అదే ఈ గడ్డి తీసి మనం ఈ కటర్లో వేసేసుకుంటే ఇట్లా పెట్టుకుంటే కటింగ్ ఎంత ఇట్లా వస్తుంది సార్.
అట్లా పడుతుంది.
ఇక్కడ ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి ఇక్కడ దీంట్లో పెట్టుకుంటాం, దీంట్లో మిషన్లో
ఓన్లీ ఈ గడ్డి ఒకటేనా సార్ కటింగ్ మీరు చేసేది?
అది కూడా అన్ని మిక్సింగ్ చేస్తాం.
అది కూడా వేసుకుంటాం సార్. అది ఎగ్జులేషన్ ఉంది కదా, మిక్సింగ్ చేసుకోవచ్చు.
గడ్డి ఎగ్జిలేషన్ రెండు మీ
ఇదో సార్, ఇదో ఎగ్జులేషన్ అంటే ఇది సార్, ఇది రెండు. ఒక్క నిమిషం, అది వచ్చేసి ఎగ్జులేషను, ఇది వచ్చి మన గడ్డి. రెండు మిక్సింగ్ చేస్తే ఇట్లా మనకి కట్టర్లో నుంచి ఇక్కడ పెడతాము. ఇక్కడ పెట్టినప్పుడు ఎంత ఇది ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది మొత్తం. ఇది తీసుకెళ్ళి ఈ ట్రబుల్ తీసుకెళ్ళేసి మనకి ఆ ట్రబుల్లో పోసుకుంటారు.
ఎంతైంది సార్ ఈ మిషన్?
సరే, మీరు పాత మిషన్ ఉన్నారు అన్నారు కదా, అది పని వర్క్ చేయడం లేదా?
ఇది పనిచేస్తారు.
అక్కడ అది పని చేస్తుంది. ఇది కొత్తగా తెప్పిస్తానన్నారు కదా, అది ఫీడ్కి.
అది వచ్చి ఫీడ్కి, ఇది కటింగ్ మిషన్.
ఓకే ఓకే, ఇది కటింగ్ మిషన్.
ఇది దగ్గర 30,000 ఉంటుందండి. ఇది కాకుండా
మోటార్
మోటార్ కాకుండా
మోటార్ కాకుండా 30,000 ఉంటుంది.
కాకుండా
29,000 20-30,000 తీసుకున్నారు. ఇది ఈ కంపెనీ. ఫోన్ చేస్తే వాళ్ళకి చెప్తారు మీకు,
సపరేట్గా వస్తుంది సార్. అది
వాళ్ళే ఇస్తారు. మనం వాళ్ళకుంటే వాళ్ళ దగ్గర
ఉంది కాబట్టి మనం
ఇంత అంటే ఇంత అవసరం అవుతుంది సార్ మనకు? ఇస్తారు వాళ్ళు
12,000 13,000 మొత్తం సెట్ ఇస్తారు అనుకుంటా.
డైరెక్ట్ వాళ్ళు వెంటనే డాక్టర్
వెటర్నరీ డాక్టర్.
సార్ టీఎంఆర్ అంటే ఇయ్యే కదా, వెండి మేత.
ఇది మాకు ఇది 5 HP.
Sir bag ఎంత సార్ ఇది?
25 kgs అండి.
25 kgs. ఇది మినప్పొట్టు కదా సార్, అది మన వాటర్లో కలిపేస్తున్నారు కదా,
ఇదేం ఏం పొట్టు?
మినపొట్టు
మినప.
మినప్పొట్టు సార్. ఇది మినప్పొట్టు
ఇది
వాటర్లో మామూలుగా అయితే ఈ తవుడులో వేసుకోవాలి, ఇది వేస్తున్నారు
తౌడు వేయాలి,
ఈ మొక్కజొన్న ఉన్నట్టుంది,
సార్. ఈ మొక్కజొన్న ఉన్నట్టుంది,
అది మొక్కజొన్న.
దాన్ని పొడి చేస్తారా?
ఇది మొక్కజొన్న.
వాళ్ళు ఇంకోటి ఇస్తారు మీకు, ఏ కావాలంటే కొట్టి వాళ్ళు మిక్స్ చేసి ఇస్తారు.
మనకు ఫీడ్గా దొరుకుతుంది అన్న. మామూలుగా అయితే సారం లేదంటే ఓన్గా ఉందని
ఇదేం సార్ ఇది? ఇదే
టీఎంఆర్ మేత, పొట్టేళ్ళ మేత,
టిఎంఆర్ అంటే వెండి మేత సార్. పొట్టేళ్ళకే అది పచ్చి మేత అది మనకి.
అది ఎండు మేత
ఇది వచ్చేసి ఎండు మేత వస్తుంది.
ఇది ఎప్పుడు వేస్తారు సార్? ఈవినింగ్ రోజు వేస్తారా?
ఇది బ్యాగ్ ఓపెనింగ్ ఉంటే నీకు
వేస్తా,
రోజు మార్చి
చూసేవాడిని, బ్యాగ్ ఓపెన్ లేనట్టుంది సార్.
రోజు వేస్తా.
ఇది ఏమన్నా ఓపెనింగ్ ఉండే బ్యాగ్ లేదా
లేదే
అంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఐడియా ఉంటే
అది ఎండు మేత అండి. ఇదే ఏమండి
సాయంత్రం ఉంటుంది సార్. ఆ మొక్కజొన్న ఫీడ్ ఉంది కదా, అది ఇది మిక్స్ చేస్తారు.
మీరు చెప్పే దానా అన్నారు కదా, అంటే ఇదేనా?
దానన్న ఇదే సార్. ఇప్పుడు ఈ మొక్కజొన్న ఉంది కదా, ఈ బ్యాగ్లో ఉన్న మొక్కజొన్నని అక్కడ ఫీడ్లో ఆడిస్తారు. అది ఆడించిన తర్వాత ఇది కొంచెం ఈ టిఎంఆర్ అనేది ఈ మేత సాయంత్రం టైంలో 7:30కి ఆ టైంలో ఇవి వేస్తారు.
అంటే వాటర్లో కలపాలి అది.
వాటర్లో కాస్త ఆ ట్రబ్బులు ఉన్నాయి కదా, ట్రబ్బుల్లో వేస్తాం.
పొడి పొడిగానే ఉంటుంది, తింటుంది అది.
పొడి పొడిగానే ఉంటుంది, తినేస్తాయి. ఇప్పుడు అవి అది ఎట్టుంది అదేవిధంగా ఫీడు, కాకపోతే అది పచ్చి మేత, ఇది వెండి మేత.
మధు
అదే వస్తుంది కానీ ఇట్లో వెండి మేత వస్తుంది.
మనకి అంటే ఇది ఆ మేతే, దీంట్లో వెండిన తర్వాత ఆ ప్యాకింగ్ ఈ ప్యాకింగ్ వస్తుంది మనకి.
మ్మ్.
ఇదే కొంచెం వెండిన తర్వాత వీటిలో కొంచెం మొక్కజొన్న కూడా కలుస్తుంది.
ఓకే.
టీఎంఆర్ అనే దాంట్లో ఈ బ్యాగ్లో మనకి మొక్కజొన్న అనేది కొంచెం అవి కలుస్తాయి.
ఉమ్.
2 రకాలు 3 రకాలు కలిసి వస్తుంది.
దీన్ని కూడా దానికి వేస్తారా?
దీన్నే సార్ ఓన్లీ అవి మొక్కజొన్న వరకే.
ఓన్లీ మొక్కజొన్న.
వస్తే మాకు సబ్సిడీ మీద మేత కావాలంటే టీఎంఆర్ కావాలంటే ఇస్తారు.
సబ్సిడీ అంటే మెయిన్ సచివాలయాలకు వస్తుంది. సపరేట్గా ఇది బ్యాగ్ కొనాలంటే కొంచెం కాస్ట్ పడుతుంది
450 50%కి ఇస్తారనుకోండి,
అట్లా.
ఉమ్.
250 230కి ఇస్తారు.
అంటే రైతులను ఎంకరేజ్ చేయడానికా?
అవును సార్, రైతుల కోసమే పంపిస్తున్నారు, గవర్నమెంట్ తరపునే వస్తుంది మనకి.
స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. డబ్బు కట్టేసినామంటే ముందు కట్టేయాలా, పండు దించేస్తారు.
వాళ్ళు మనకి ఎన్ని బ్యాగులు కావాలో చెప్పామంటే మనకి ముందు వచ్చేస్తుంది.
మొక్కజొన్న కదా.
ఓన్లీ టీఎంఆర్ ఒకటే.
మొక్కజొన్న అదిలే ఓన్లీ టీఎంఆర్ మొక్కజొన్న అనేది అది మనకి కొనుక్కోవాలి సార్.
మొక్కజొన్న సపరేట్గా సారాలు వేసుకొని ఆయన తీసి దాన్ని పెట్టుకున్నాడు.
వాళ్ళు వేయించుకొని అది బ్యాగ్ తీసి పెట్టాడు.
అది సొంత సొంత పంటలు అది.
మనకు మొక్కజొన్న కావాలంటే దానా కొట్లో దొరుకుతుంది. స్వీట్ పొటాటా, స్వీట్ పొటాటా అంటే ఇది ఆ గెనిసి అంటారు, స్వీట్ పొటాటా అంటారు మామూలుగా.
గెంజే గెంజే కదా.
ఇది ఆకు తింటే కొద్దిగా మెత్తగా పారడం అలా చేస్తాయి. పెద్దగా ఇది ఎవరిది పెద్దగా ఏరు, కానీ ఆకు అయితే బాగానే తింటాయి.
అంటే కొంచెం బలం కూడా అనుకుంటా ఇది.
ఇది వచ్చి స్వీట్ పొటాటా అంట, స్వీట్ పొటాటా ఇది దీని పేరు.
స్వీట్ పొటాటో.
అది కనబడుతుంది కదా. ఇది వచ్చేసి మనకి ఎగ్యులేషన్. ఇది ఇప్పుడు మనం అక్కడ గడ్డి దగ్గర చూపించాం కదా, అది గడ్డి, ఇది రెండు మనకి కట్టర్లో వేసి కటింగ్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి ఎగ్యులేషన్. ఇవి గింజలు దొరుకుతాయి, ఈ గింజలు వేసుకోవాలి. అది మాత్రం తీగేసుకోవాలి.
తీసేసుకోవాలి.
ఇది వచ్చేసి మనకి కోసే కొంది పెరుగుతూ ఉంటుంది.
పెడతా ఉంటుంది. కోసి మళ్ళీ నీళ్ళు వేసుకుంటా ఉంటే పెడతా ఉంటుంది.
కోసే కొంది నీళ్ళు వేసుకుంటూ ఉంటే మనకి ఇది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా గడ్డి అనేది మనకి ఇంకా అక్కడ చూసావు కదా, అది కూడా అంతే. ఆ గడ్డి కూడా మనం కోసే కొంది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ పిల్లి పెసరు ఉండింది, దాన్ని దున్నేసారంట, అది తెలుసా మీకు?
పిల్లి దగ్గర అవును.
ఇది వచ్చేసి ఎగ్యులేషన్ అంటారు, అది వచ్చి స్వీట్ పొటాటా. ఇవి కోసే కొంది వస్తుంది మనకి, కోసే కొంది పెరుగుతూ ఉంటుంది మళ్ళీ నీళ్ళు వేస్తూ ఉంటే.
అవును.
ఇది కొత్తగా వేసారు చూడు ఆయన, అది ముందు వేసారు. ఇది వచ్చేసి ఈ మధ్య కోసాడు, ఇదంతా కట్ చేశాడు కదా, నీళ్లు కట్టే కొంది ఇది మళ్ళీ ఎగురు పెట్టి మళ్ళీ వస్తూ ఉంది.
కోసి మళ్ళీ కట్ చేసుకో వస్తూ ఉంటుంది.
మీకు పిల్లి పిసరు అనేది ఉంది, అక్కడ ఉండాలి, అది కూడా చూపిస్తా పండి. ఇదంతా కోసారు కదా, ఇంక వాటర్ వేసే కొంది అంతా వస్తుంది.
వాటేస్తే వస్తూ ఉంటుంది.
ఈ విధంగా కోసేస్తారు. మనం వాటర్ వేస్తే ఇప్పుడు ఇది కోసేశారు కదా, ఇది ముందు కోసారు, ఇది కోయడం వల్ల అంతా ఎగురు పెట్టి వస్తుంది.
ఇది పెట్టి ఇది కూడా నీళ్ళు పెట్టి
ఇది కూడా అంతే, నీళ్ళు వేసామంటే వచ్చేస్తుంది, కోసే కొంది వస్తుంది మనకి. ఇది
నీళ్ళు వేసి కొద్దిగా పిండి వేస్తే
పిండి వేస్తే మనకు వస్తుంది.
తొందరగా వస్తుంది.
మనకు కోసే కొంది ఇలా మళ్ళీ ఎగురుబెట్టి వస్తుంది. అక్కడ కోసారే అట్లా. ఇది ఆకు బాగుంటుంది కదా, వాడితే బాగా తింటాయి. పచ్చి మీద వేసామంటే కొంచెం పారుతాయి.
హాయ్ బ్రదర్, మీరు చూశారు కదా, ఇప్పుడు మొత్తం వచ్చేసి మనకి 2 రకాలు చూపించాను. మూడో రకం గడ్డి. ఇవి గడ్డి సూపర్ నెట్ అంటారు బ్రదర్. సూపర్ నెట్లో వీటిలో 4-5 రకాలు ఉంటాయి బ్రదర్. మనకి బర్రెలకేసే సూపర్ నెట్ వస్తుంది, వీటిలో 4-5 రకాలు వస్తుంది. ఈ 4-5 రకాల్లో మనకి జీవాలకి సంబంధించింది అని అడిగితే మనకి అవి ఆ మొక్కలు ఇస్తారు. అవి ఇలా నాటుకొని అలా కోస్తే మళ్ళీ ఆ కోసిన మొక్కలు తీసుకెళ్ళి మనం ఇలా ఇక్కడ సపరేట్గా మొక్కలు ఇలా నాటామంటే మనకి ఖచ్చితంగా మళ్ళీ అవి మొలకెత్తి మనకి ఇలా ఆకు వస్తుంది. అంటే ఫస్ట్లో మనం తెచ్చుకోవాల్సింది మొక్కలు తెచ్చుకోవాలి. మొక్కలు నాటుకున్న తర్వాత మొక్కల ద్వారా మనకి బాగా ముదిరిన తర్వాత అవి కోసుకొని వాటికి కింద ఉండేటివి మనం భూమిలో నాటేస్తే అవి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఎగిరిచ్చి మళ్ళీ మనకి మొక్కలు వస్తాయి. ఈ మొత్తం వచ్చి 4 రకాలు వస్తాయి ఈ గడ్డి. ఒకటి స్వీట్ పొటాటో ఒకటి ఆల్రెడీ ముందు చూశారు. నెక్స్ట్ వచ్చేసి వెజ్యులేషన్ చూపించాను. ఇంకా పిల్లి పిసరు వేసున్నారు సారు, కానీ అది ఇంకా రాలేదు. అది కొంచెం టైం పడుతుంది, ఒక 20 డేస్ పడుతుందంట, వేసున్నారు. ఇంకా పోతే నాలుగో రకం వచ్చి మనకి సూపర్ నెట్. ఇది వచ్చి గడ్డి. ఇది కోసి మనకి కట్టర్లో వేసి కట్ చేసి ఎగ్జులేషన్ ఇది రెండు మిక్స్ చేసి కట్టర్లో వేసిన తర్వాత మనకి ఆ దానా వస్తుంది, ఆ మేత వస్తుంది. ఆ మేత తీసుకెళ్ళి ఆ ట్రబ్బుల్లో పోస్తే అవి తింటాయి బ్రదర్. కాబట్టి ఇంకా మీకు ఇవి సారోళ్ళు మనకి వేరే సార్ కొత్తగా ఫామ్ పెట్టాలంటే వాళ్ళని దగ్గరకు తీసుకొచ్చి ఈ ఫామ్ చూపిస్తున్నాం బ్రదర్. సపరేట్గా చేస్తాను మళ్ళీ వీడియో. మీకు సపరేట్గా కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి వేరే వీడియో చేస్తాం బ్రదర్. ఆ వీడియో చేయడానికి టైం లేదు. వ్యాక్సిన్ వీడియోస్ కూడా చేస్తాను, టైం లేదు. ఒక 2 డేస్లో ఖచ్చితంగా 2 వీడియోస్ చేస్తాం బ్రదర్. ఓకే, ఇవి వచ్చేసి 4 రకాలు. ఎగ్జులేషన్ ఒకటి, స్వీట్ పొటాటో ఒకటి, పిల్లి పిసరు ఒకటి, గడ్డి బ్రదర్. కాబట్టి ఇవన్నీ మేతలో వేయాలి. Okay, thank you brother. Video కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఇంకేదైనా కావాల్సి ఉన్నా మీరు కింద కామెంట్లో మీరు కానీ నాకు కామెంట్ చేశారంటే నేను కామెంట్ చూసి ఖచ్చితంగా రిప్లై చేస్తాను బ్రదర్. రిప్లై చేస్తా, వీడియోలో కూడా చెప్తాను బ్రదర్. Okay, thank you.